హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మరికొద్ది సేపట్లో ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ రాబోతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఎగ్జిట్ పోల్స్ మనకి చెప్తాయి, ఇలాంటి చర్చ ఉంది. అయితే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాదు, చాలా సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ తప్పయ్యాయి అంటూ ఎగ్జిట్ పోల్స్ తమకు అనుకూలమైన నంబర్స్ రాని పార్టీలు మాట్లాడుతూ ఉంటాయి. తమకు అనుకూలమైన నంబర్స్ వచ్చిన పార్టీలు ఎగ్జిట్ పోల్స్ చెప్పేసి మేము గెలవబోతున్నాం అంటూ మాట్లాడడం చూస్తూ ఉన్నాం. అయితే ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా, రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సందర్భంగా దేశంలో ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయి, రాష్ట్రంలో ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయి ఒకసారి మనం చూద్దాం. అది చూసిన తర్వాత ఇప్పుడు ఈ రోజు వచ్చే ఎగ్జిట్ పోల్స్లో ఎవరు ఏం చెప్తున్నారు, ఏది నిజం కావడానికి సంబంధించిన అవకాశం ఉంది, ఏది ఫెయిల్ అవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది మీరు ఒక అంచనా రావడానికి బాగుంటుందని నేను జస్ట్ మీకు రెండు వేల పంతొమ్మిది ఎగ్జిట్ పోల్స్ మీ దృష్టికి తీసుకొస్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సంచలనం సృష్టించిన ఎగ్జిట్ పోల్ లగడపాటి సర్వే. అప్పటి వరకు లగడపాటికి చాలా క్రెడిబిలిటీ ఉంది, లగడపాటి చెప్పారంటే జరుగుతుంది లాంటి ఇంప్రెషన్ ఉంది. ఒక తెలంగాణ ఎన్నికల్లో ఆయన ఫెయిల్ అయ్యారు అప్పుడు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో కూడా ఆయన ఇచ్చిన ప్రిడిక్షన్ ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో లగడపాటి రాజగోపాల్ గారు చెప్పారు తెలుగుదేశం పార్టీకి తొంభై నుంచి వంద స్థానాలు వస్తాయని, వైసీపీకి అరవై ఐదు నుంచి డెబ్బై రెండు స్థానాలు వస్తాయని, జనసేనకు ఒకటి నుంచి మూడు వస్తాయని. బట్ వాస్తవంగా జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒకటి వచ్చాయి, టీడీపీకి ఇరవై మూడు వచ్చాయి, సో జనసేనకు ఒక స్థానం వచ్చింది. లోక్సభకు సంబంధించి ఆయన వేసిన అంచనా టీడీపీకి పదిహేను నుంచి పదిహేడు అసెంబ్లీ స్థా సారీ పార్లమెంట్ స్థానాలు వస్తాయని చెప్పారు, పది నుంచి పన్నెండు వైసీపీకి వస్తాయని చెప్పారు. వేరాజ్ ఒరిజినల్ పోల్స్ ఎలా ఉన్నాయంటే మూడు మాత్రమే తెలుగుదేశం పార్టీకి, ఇరవై రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఓట్ల షేర్ కూడా లగడపాటి రాజగోపాల్ గారు చెప్పింది చాలా తప్పైంది. ఇక cps survey రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి టీడీపీకి నలభై మూడు నుంచి నలభై నాలుగు స్థానాలు వస్తాయని, వైసీపీకి నూట ముప్పై నుంచి నూట ముప్పై మూడు స్థానాలు వస్తాయని, జనసేనకి ఒక స్థానాన్ని వస్తుందని చెప్పాయి. సో ఇప్పుడు ఇది కొంత ఫలితాలకు దగ్గరగా ఉందని చెప్పొచ్చు. నూట ముప్పై మూడు మ్యాక్సిమం స్థానాలు రావచ్చు అంటూ సిపిఎస్ అంచనా వేస్తే వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి. సో cps survey గడిచిన ఎన్నికల్లో నమ్మదగిన సర్వేగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక వీడీపీ అసోసియేట్స్ అంటూ మరో సర్వే, మరొక ఎగ్జిట్ పోల్ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వచ్చింది. దానిలో తెలుగుదేశం పార్టీకి యాభై నాలుగు నుంచి అరవై స్థానాలు వస్తాయని చెప్పారు, వైసీపీకి నూట పదకొండు నుంచి నూట ఇరవై ఒక్క స్థానాలు వస్తాయని చెప్పారు, అదర్స్కి నాలుగు అని చెప్పారు. సో ఇది కూడా నంబర్స్ బాగా వేరియేషన్ ఉన్నప్పటికీ వైసీపీ అధికారంలోకి వస్తుంది అంటూ వీడీపీ చెప్పింది. సో వైసీపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇంకా aaraa mastan కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పటివరకు క్రెడిబిలిటీ పోగొట్టుకోని సర్వేగా చూడొచ్చు. సో లగడపాటి రాజగోపాల్ గారికి అటువంటి పేరు గతంలో ఉండేది, ఆయన క్రెడిబిలిటీ పోయింది, ఆంధ్ర ఆక్టోపస్గా పిలిచేవారు ఆయన్ని. సో ఆయన తర్వాత ఇప్పుడు మస్తాన్ గారికి అటువంటి క్రెడిబిలిటీ ఉంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. మస్తాన్ రెండు వేల పంతొమ్మిదిలో చెప్పింది నలభై ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీకి వస్తాయని, వైసీపీకి నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై ఆరు రావచ్చని, ఒక పద్దెనిమిది సో ముప్పై ఐదేమో నూట ఇరవై ఆరు నుంచి నూట ముప్పై ఐదు స్థానాలు రావచ్చు అంటూ ఆయన చెప్పారు. సో అది కూడా అప్పుడు దగ్గరికి రియాలిటీకి దగ్గరగానే ఉందని చెప్పొచ్చు. ఆ సర్వేలు కూడా aaraa mastan చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక aaraa mastan లోక్సభకు సంబంధించి కూడా పర్ఫెక్ట్ ఫిగర్ చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ఇరవై రెండు స్థానాలు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే ఆయన చెప్పిన ప్రిడిక్షన్ ఇరవై నుంచి ఇరవై నాలుగు స్థానాలు వైసీపీకి రావచ్చని, తెలుగుదేశం పార్టీకి ఒకటి లేదా ఐదు రావచ్చని. బట్ తెలుగుదేశం పార్టీకి మూడు వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండు వచ్చాయి. సో లోక్సభ ప్రిడిక్షన్ కూడా aaraa mastan చెప్పినట్లుగానే రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ఇక mission chanakya రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఇచ్చిన ఎగ్జిట్ పోల్లో వైసీపీకి తొంభై ఎనిమిది స్థానాలు వస్తాయని ఇచ్చింది, టీడీపీకి యాభై ఎనిమిది స్థానాలు వస్తాయని ఇచ్చింది, జనసేనకు ఏడు స్థానాలు వస్తాయని ఇచ్చింది, జనసేన కాకుండా అదర్స్కి ఒకటని ఇచ్చింది. సో ఇది కూడా ఫెయిల్యూర్గానే కనపడుతోంది. బట్ అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి వైసీపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పినట్టుంది. ఎందుకంటే mission chanakya వేసిన అంచనా కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై మూడు సీట్లు ఎక్కువ వచ్చాయి. కాబట్టి ఇది చాలా వేరియేషన్ ఉంది. బట్ వైసీపీ అధికారంలోకి వస్తుంది అంటూ mission chanakya చెప్పింది, అది జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఇక ఇండియా టుడే సర్వే ఒకసారి చూస్తే, ఇండియా టుడే ఎగ్జిట్ పోల్ ఒకసారి చూస్తే, ఇండియా టుడే చెప్పింది ముప్పై ఏడు నుంచి నలభై స్థానాలు వై తెలుగుదేశం పార్టీకి రావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు స్థానాలు రావచ్చు అంటూ ఆ రోజు ఇండియా టుడే చెప్పింది. సో పార్లమెంట్ స్థానాలకు సంబంధించి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వైసీపీకి రావచ్చు, నాలుగు నుంచి ఆరు టీడీపీకి రావచ్చు అని చెప్పింది. ఓ ఈ సర్వే కూడా, ఈ ఎగ్జిట్ పోల్ కూడా కాస్త వాస్తవానికి దగ్గరగా కనపడుతుంది. నూట ముప్పై ఐదు మ్యాక్సిమం ఇచ్చారు, నూట యాభై ఒకటి వైసీపీకి వచ్చాయి. సో లోక్సభ స్థానాలు కూడా ఇరవై ఒకటి వరకు మ్యాక్సిమం రావచ్చు అని చెప్పారు, ఇరవై రెండు వైసీపీకి వచ్చాయి. ఇక news eighteen India లోక్సభకు సంబంధించి చెప్పింది, అసెంబ్లీకి సంబంధించి చెప్పిందో ఏం చూద్దాం. news eighteen India చెప్పింది తెలుగుదేశం పార్టీ పది నుంచి పన్నెండు లోక్సభ స్థానాలు గెలవచ్చు, యాభై నుంచి అరవై ఒకటి పార్లమెంట్ స్థానాలు గెలవచ్చు అని చెప్పింది. వైసీపీ పదమూడు నుంచి పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలవచ్చు, అధికారంలోకి వస్తుంది వైసీపీ నూట పది నుంచి నూట ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలతో అని news eighteen India చెప్పింది. సో జనసేనకు సంబంధించి కూడా పర్ఫెక్ట్గా ప్రిడిక్షన్ ఇచ్చింది, ఒక స్థానం గెలవచ్చు అని ఒక స్థానం గెలిచింది. సో అప్పుడు వైసీపీ అధికారంలోకి వస్తుందని మాత్రం న్యూస్ ఎయిటీన్ అంచనా వేసింది, కానీ వైసీపీకి వచ్చే స్థానాల విషయంలో మాత్రం చాలా దూరంగా ఉంది. నూట యాభై ఒకటి వైసీపీ ఒరిజినల్ నెంబర్ అయితే, ఇవి ఎగ్జిట్ పోల్స్, సర్వేలు కాదు. ఎగ్జిట్ పోల్స్లో కాస్త ఎగ్జాక్ట్గా ఉండాలి. బట్ ఇరవై ఐదు స్థానాలు దూరంగా న్యూస్ ఎయిటీన్ ఇచ్చిన ఎగ్జిట్ పోల్ అర్థమవుతుంది. ఇక todays chanakya ఏం చెప్పిందో చూద్దాం ఆంధ్రప్రదేశ్కి అలాగే లోక్సభకు సంబంధించి. todays chanakya ఆంధ్రప్రదేశ్లో పదిహేడు నుంచి పదిహేడుకు పైగా, పదిహేడు గ్యారంటీగా తెలుగుదేశం పార్టీ లోక్సభ సీట్లు గెలవచ్చు, ఒక మూడు ప్లస్ లేదా మూడు మైనస్ ఉండొచ్చని. వైసీపీకి ఎనిమిది లోక్సభ స్థానాలు మినిమం వస్తే మూడు ప్లస్ మూడు మైనస్ అని todays chanakya చెప్పింది. సో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది అంటూ todays chanakya చెప్పింది. సో వైసీపీకి డెబ్బై ఒక్క స్థానాలు మాత్రమే వస్తాయంటూ todays chanakya చెప్పింది. బట్ పూర్తి రివర్స్ కనపడుతుంది. తెలుగుదేశం పార్టీకి వంద స్థానాలు, నూట ఒక్క స్థానాలు వస్తాయంటూ todays chanakya చెప్తే ఆ పార్టీకి వచ్చింది ఇరవై మూడు స్థానాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డెబ్బై ఒక్క స్థానాలు వస్తాయని చెప్తే ఆ పార్టీకి ఆల్మోస్ట్ డబుల్కు పైగా స్థానాలు వచ్చాయి. కాబట్టి todays chanakya ఎగ్జిట్ పోల్ని పెద్దగా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది యాజ్ పర్ రెండు వేల పంతొమ్మిది ఎగ్జిట్ పోల్కు సంబంధించి వాళ్ళు ఇచ్చిన నంబర్స్ చూసినప్పుడు. ఇక టైమ్స్ నౌకు సంబంధించి Times now రెండు వేల పంతొమ్మిది ఎగ్జిట్ పోల్లో చెప్పింది ఏడు లోక్సభ స్థానాలని తెలుగుదేశం పార్టీ గెలిచి అరవై మూడు అసెంబ్లీ స్థానాలకు పరిమితం అవుతుందని, వైసీపీ పద్దెనిమిది లోక్సభ స్థానాలు గెలిచి నూట పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలుస్తారని చెప్పింది టైమ్స్ now. Times now కూడా వాస్తవానికి దాదాపు నలభై సీట్లకు దూరం, నలభై సీట్లు దూరంలో ఉంది. బట్ వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పినట్టుగా చూడాలి కాబట్టి వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇక అలాగే రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభకు సంబంధించి ఒకసారి చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభకు సంబంధించి ఇండియా టుడే చెప్పింది మూడు వందల ముప్పై తొమ్మిది నుంచి మూడు వందల అరవై ఐదు స్థానాలు ఎన్డీఏకి వస్తాయి, డెబ్బై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాలు యూపీఏకి వస్తాయని చెప్పింది. ఇది పర్ఫెక్ట్ అయింది. అప్పుడు ఎన్డీఏకి వచ్చింది మూడు వందల యాభై మూడు స్థానాలు, మూడు వందల అరవై ఐదు మ్యాక్సిమం వీళ్ళు చెప్పారు కాబట్టి దగ్గరగా ఉంది. యూపీఏకి తొంభై ఒకటి వస్తాయని చెప్పారు. అప్పుడు డెబ్బై ఏడు నుంచి నూట ఎనిమిది ఇండియా టుడే ఇచ్చింది కాబట్టి కాస్త దగ్గరగా ఇచ్చింది India Today. News twenty four todays Chanakya అప్పుడు ఎన్డీఏకి ఇచ్చింది మూడు వందల యాభైకి పైగా స్థానాలు వస్తాయని, యూపీఏకి తొంభై స్థానాలు ప్లస్ మైనస్ నైన్ రావచ్చు అని చెప్పింది. సో ఇది దగ్గరగా ఉంది. న్యూస్ ఎయిటీన్ చెప్పిన దాని ప్రకారం, న్యూస్ ఎయిటీన్ చెప్పిన దాని ప్రకారం మూడు వందల ముప్పై ఆరు స్థానాలు ఎన్డీఏకి వస్తాయని చెప్పారు, ఎనభై రెండు యూపీఏకి వస్తాయని చెప్పారు. ఇది కూడా దగ్గరగా ఉంది. టైమ్స్ now చెప్పిన దాని ప్రకారం మూడు వందల ఆరు ఎన్డీఏకి వస్తాయని చెప్పారు. సో నూట ముప్పై రెండు యూపీఏకి వస్తాయని చెప్పారు. సో యూపీఏకి ముప్పై స్థానాలు ఎక్కువ ఇచ్చారు వీళ్ళు, ఎన్డీఏకి ముప్పై స్థానాలు తక్కువ ఇచ్చారు. సో ఇది కూడా అధికారంలోకి ఎన్డీఏ వస్తుందని చెప్పారు మ్యాక్సిమం. సో అది అది కన్ఫర్మ్ అయింది. సీట్ల నెంబర్లో తేడా ఉంది. ఇక ఇండియా టీవీ సిఎన్ఎక్స్లో మూడు వందల స్థానాలకు పైగా ఎన్డీఏ గెలుస్తుంది, నూట ఇరవై స్థానాలకు పైగా యూపీఏ కూటమి గెలవచ్చు అని చెప్పారు. ఇది కూడా ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని చెప్పింది. బట్ నంబర్స్లో చిన్న వేరియేషన్ ఉంది. సో దీన్ని కూడా బిలీవ్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. సి ఓటరు రెండు వందల ఎనభై ఏడు స్థానాలకే ఎన్డీఏ పరిమితం అవుతుందని చెప్పింది, నూట ఇరవై ఎనిమిది స్థానాలకు యూపీఏ పరిమితం అవుతుందని చెప్పింది. బట్ సి ఓటర్ చెప్పిన దానికంటే ఎక్కువగా ఎన్డీఏకి సీట్లు వచ్చాయి. ఇండియా న్యూస్ పోస్ట్ ట్రాట్లో టూ ఎయిటీ సెవెన్ సేమ్ ఎవరు ఎన్డీఏకి ఇచ్చారు, వన్ ట్వంటీ ఎయిట్ యూపీఏకి ఇచ్చారు. సో అది కూడా దగ్గరగా ఉంది. ఏబీపీ సిఎస్డిఎస్ సర్వేలో రెండు వందల డెబ్బై ఏడు ఎన్డీఏకి ఇచ్చారు, నూట ముప్పై యూపీఏకి ఇచ్చారు. సో ఆ రిజల్ట్ కూడా జనరల్గా రిజల్ట్ దగ్గరగానే ఉంది. సో ఆంధ్రప్రదేశ్ కేంద్రానికి సంబంధించి ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్, ప్రధానమైన ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ దగ్గర నంబర్ చెప్పాయి, అధికారంలోకి వస్తుంది అని చెప్పాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రం సో నేషనల్ ఏజెన్సీస్ కూడా టీడీపీ అధికారంలోకి వస్తుందంటూ కొన్ని ఏజెన్సీస్ చెప్పాయి. సో ఆ ఏజెన్సీ చేసిన లెక్కలు తప్పాయి. వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పిన వాళ్ళు కూడా వంద, నూట పది, నూట ఇరవై దగ్గర నంబర్ల దగ్గర ఆగారు. బట్ నంబర్ మాత్రం నూట యాభైకి పోయింది. అధికారంలోకి వస్తుందని వాళ్ళు చెప్పింది మాత్రమే నిజమైంది తప్ప నంబర్ల విషయంలో మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్పింది తప్పైంది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. సర్వేలు తప్పవడమో ఒపీనియన్స్ మారడాలో ఉంటాయి, కానీ ఎగ్జిట్ పోల్స్ అనేది ఆ రోజు ఓటింగ్ సందర్భంలో తీసుకుంటున్న శాంపిల్స్ని బేస్ చేసే చేస్తారు కాబట్టి నిజానికి అవి ఎగ్జాక్ట్ పోల్స్గా ఉండాలి. బట్ ఎగ్జిట్ పోల్స్ కూడా చాలా సందర్భాల్లో తప్పు అవుతున్న వాతావరణం, తప్పు అయిన దానికి సంబంధించిన ఉదాహరణలు, అటువంటి పరిస్థితులు గతంలో చాలా సందర్భాల్లో చూసాం. బట్ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ పైన కూడా ఓవర్గా ఎవరు ఎగ్జైట్ అవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. You have to wait till fourth అంతే.